కేసు వేయగానే ఏమవుదో, నువ్వు ఎక్స్పర్ట్ అయినా కూడా నీ కేసుని నువ్వు రుజువు చేసుకోవాలి, ఏదో ఒకటి ఉండాలి. చార్మినార్ నాదండి, తాజ్మహల్ నాదండి అని వేస్తావు, ఎవరినో పెట్టి ఎక్స్ వైని పార్టీలుగా పెట్టి వాళ్ళు రారు. చార్మినార్ తాజ్మహల్ నీకేం ఎవరు? నీ కేసులో మెరిట్స్ ఉండాలి. ఎక్స్పర్ట్ అయినా కూడా నీ ప్రైమా ఫేసి అనేది నీ కేసులో ఏదో ఒకటి నువ్వు రుజువు చేసుకోవాలి. ముందు నోటీసులు వెళ్ళాలా, నోటీసులు వెళ్ళి వాళ్ళందరూ కోర్టుకు రావాలా, వాళ్ళు సమాధానం చెప్పాలా, నీ డాక్యుమెంట్లు వాళ్ళ డాక్యుమెంట్లు పరిశీలన జరగాల, నీ వాంగ్మూలాన్ని రికార్డ్ చేసి దాన్ని పరిశీలించాలా, ఎవరెవరు ఏం చెప్తారు, నీకు హక్కు ఉందా లేదా, నీ డాక్యుమెంట్లు నిజమయ్యా కావా, నువ్వు అర్హత కలిగినోడువా కాదా ఈ కేసులో, మరి ఇవన్నీ నిర్ధారించాలి కదా. దానికి ఒక ప్రక్రియ ఉంటుంది, అదంతా జరగడానికి కొంత టైం పడుతుంది. ప్రతి వాయిదాకి ఊరికే వేరు, ప్రతి వాయిదాకి ఒక్కొక్క కారణం ఉంటుంది. సమన్లకి వేస్తారు, సమన్లు అందవు, మళ్ళీ అదే సమన్లు పడతా ఉంటాయి. ఊరికే వాయిదాలు వేయరు, ఎక్కడ ఊరికే ఎవరు. ఇప్పుడు నీకేమన్నా మధ్యంతర ఉత్తర్వులు కావాలి, ఈ ఆస్తి నాదని అంటావు, అన్నప్పుడు ఆస్తి ఈ నిర్ధారణ జరిగేదాకా అది అమ్మకుండా ఒక ఆర్డర్ కావాలి, మధ్యంతర ఉత్తర్వులు అంటే ఇస్తారు. అది రీజనబుల్ కాబట్టి వెంటనే ఇస్తారు. అలాగే దానికి సంబంధించింది ఏమైనా రెంట్స్ ఏమైనా వస్తే కోర్టులో డిపాజిట్ చేయమంటే మెరిట్స్ ఉంటే దాంట్లో కూడా ఇస్తారు. అట్లా మధ్యంతర ఉత్తర్వులు ఏమైనా తీసుకోవచ్చు, కానీ ఊరికే కేసు వెంటనే అవ్వాలంటే అవ్వదు, కొంత ప్రక్రియ సమయం పడుతుంది. ఎందుకంటే ఒక్కొక్క కోర్టు 3 కోట్లు పనిచేస్తుంది. నీకు నువ్వు ఓటే ఆడటానికి వస్తారు కదా, నిన్ను వాళ్ళని అడుగు, ఎందుకు కోర్టులు పెట్టట్లేదండి, అమెరికాలో ఎంతమందికి ఇన్ని కోట్లు ఉన్నాయి, కానీ ఇండియాలో ఏంటి ఇంత తక్కువ కోట్లు ఉన్నాయి అని చెప్పి అడుగు, సమాధానం చెప్తారు. అంతేగాని వేయగానే ఏం అవ్వదు. ప్రక్రియ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది కోర్టుల యొక్క పని భారం పెరిగిపోవడం వల్ల కొంత లేట్ అవుతుందేమో కానీ అది తప్పు కోర్టుది కాదు, ప్రక్రియ ఇది. తక్కువ కోర్టులు పెడుతున్న పరిపాలించే ప్రభుత్వాలది కానీ కోర్టులది కాదు.